Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వైసీపీకి ఘోర ఓటమి తప్పదు, మరోసారి స్పష్టం చేసిన prasanth kishore. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? prasanth kishore ఇదే పీకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి తరపున వ్యూహకర్తగా పనిచేశారు. మరి ఏమైందో ఏమో తెలియదు కానీ వారిద్దరి మధ్య ఎడబాటు పెరిగింది. సరే, పెరిగిన తర్వాత ఎవరి పనాలు చేసుకుంటే ఓకే, కానీ ఆయన పదే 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 ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయాలపైన, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరుపైన పలు సందర్భాల్లో వ్యాఖ్యానించడం జరిగింది. ఆయన మన రాష్ట్రం కాదు, మన రాష్ట్రంలో పోయిన ఆయన రాజకీయ పార్టీ ఏమి లేదు, ఆయన ఇప్పుడు వ్యూహకర్తగా లేకపోయినా సరే మరి ఎందు గురించో కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైనే ఫోకస్ చేస్తూ ఉన్నారు. గత సంవత్సర కాలంగా పలు సందర్భాల్లో అనేక మీడియా ఛానల్లో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, వైసీపీ పరిపాలన తీరు, రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీ పరిస్థితి ఏంటి, ఇదే అంశాలపైన ఆయన ప్రస్తావిస్తూ ఉన్నారు. సో అనేక సందర్భాల్లో చెబుతూ ఉంటూనే తాజాగా కూడా ఎన్నికలకి ముందు ఎన్నికలకు ముందు మన తెలుగు ఛానల్ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి రవిప్రకాష్ గారు ఇంటర్వ్యూ చేస్తున్న దాంట్లో కూడా ఆయన చెప్పారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారని. సరే, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు తాజాగా నిన్న కూడా అదే స్టేట్మెంట్ మరలా పాస్ చేశారు. ఎందుకని మరలా ఎందుకని పాస్ చేయాల్సి వచ్చిందో అర్థం చేసుకోండి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే సీట్లు సాధించారో అంతకంటే మెరుగైన ఫలితాలు, అంటే దానికంటే మించి, అంటే నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాల కంటే ఎక్కువే అని, అలాగే పార్లమెంటు స్థానాలు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై రెండు వచ్చినాయి కదా, ఆ ఇరవై రెండు కంటే కూడా ఇంకా ఎక్స్ట్రా వస్తాయి అన్నట్లుగా ఆయన వ్యాఖ్యలు చేయటం, దానికి తగ్గట్టుగా అక్కడున్న ఆ ఐప్యాక్ సిబ్బంది చప్పట్లు కేరింతలు. సో అందులో వాస్తవం ఏమాత్రం కూడా లేదు అని అని చెప్పేసి అనేక రకాలుగా వీడియోలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు దాని వలన ఒక విధంగా చెప్పాలి అంటే వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకుల్లో కావచ్చు, కొంత ఉత్సాహం అయితే వచ్చింది. అబ్బా, మా నాయకుడు చెప్పారు మనమే గెలవబోతున్నామట. ఇంకా గట్టిగా మాట్లాడితే జూన్ తొమ్మిదవ తేదీన విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నాము అన్నట్లుగా వాళ్ళ యొక్క ధీమాని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని నింపడంలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. సో ఇప్పుడు ఆ సక్సెస్ అయ్యింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బూస్టప్ ఇచ్చారో దానివలన వాళ్ళందరూ కూడా ఆనందోత్సాహాల్లో ఉన్నారు. ఇది క్లియర్ అవ్వకముందు, అంటే వాళ్ళ ఆనందోత్సాహాలని చక్కగా వాళ్ళు ఆస్వాదించక ముందే ఇక్కడ prasanth kishore గారు మరలా బాంబు పేల్చారు. ఏంటి అంటే వైసీపీకి ఘోర ఓటమి తప్పదు అని అని చెప్పేసి.
గట్టిగా నాలుగైదు రోజులు కూడా వైసీపీ కార్యకర్తల్లో ఉన్న ఆనందాన్ని కూడా వాళ్ళు ఆస్వాదించక ముందే ఈ విధంగా prasanth kishor వాళ్ళపైన నీళ్లు చల్లడం అంటే ఇక దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. సో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ వ్యాఖ్యలు చేశారో, మరలా మెరుగైన ఫలితాలు సాధిస్తాము, మొన్నటికంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని చెప్పేసి అన్నారు. సో అదంతా అవాస్తవం అని చెప్పే ప్రయత్నంలో భాగంగానే prasanth kishore మరలా ఈ వ్యాఖ్యలు చేశారు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో గట్టిగా యాభై సీట్లు కూడా సాధించడం కష్టమే అని అని చెప్పేసి ఆయన పలు సందర్భాల్లో చెప్పారు. సో దీనికి ప్రధానమైన కారణం ఏంటి? ఆయన ఒక లీడర్గా కాదు, ప్రొవైడర్గా ఉన్నారు. ఏదైతే సంక్షేమ పథకాలు, మనీ డిస్ట్రిబ్యూషన్ అనమాట, డీబీటీ ద్వారా నేను డబ్బు పంపిణీ చేస్తాను అన్నారు చూసారు, అది మాత్రమే చేస్తున్నారు ఆయన, అది కూడా అప్పులు చేసి. కానీ ఇక్కడ డెవలప్మెంట్కి సంబంధించి అంటే ముఖ్యంగా నిరుద్యోగ యువత అల్లల్లాడిపోతున్నారు, పెట్టుబడిదారులు లేరు, పరిశ్రమలు రావట్లేదు, రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా తరలి వెళ్ళిపోతున్నాయి. ఇటువంటి క్రమంలో అసలు రాష్ట్రానికి పరిపాలకుడు ఏ విధంగా ఉండాలి? సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ క్వాలిటీస్ లేవు, అందరినీ నిరుత్సాహపరిచారు అన్నట్లుగా ఆయన పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఓ విధంగా చెప్పాలి అంటే ఎక్కడికక్కడ వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తాం అంటే సాధారణంగా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎలా చెప్తూ ఉంటారు, గెలుస్తారా ఓట్ల ద్వారా తర్వాత సంగతి, కానీ వాళ్ళు బయటకు చెప్పేది మాత్రం ఖచ్చితంగా గెలుస్తామని అంటారు. సో దాని తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఏమైనా కొంచెం తారుమారు అవుతాయి. కానీ ఇక్కడ ఆ యొక్క అవకాశము, ఆస్కారము, ఆనందము కూడా లేకుండా prasanth kishore గారు పదే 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 వైసీపీ ఓడిపోద్ది, మీరు ఓడిపోతారు, మీరు గెలవరు, మీరు గెలవరు అని చెప్పేసి ఆయన పదే పదే వెంటాడుతూనే ఉన్నారు. ఓ ప్రక్కనేమో వైసీపీలోని అధికార ప్రతినిధులు కావచ్చు, లేదా కొంతమంది నాయకులు కావచ్చు, బ్రహ్మాండంగా గెలుస్తాం, why not one seventy five అని చెప్పేసి ఇంకా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారే ఆ మాటను విత్డ్రా చేసుకున్నట్లుగా మొన్న అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా why not one seventy five అనే పదం అయితే లేదులే కానీ సో ఎంత మేరకు సాధ్యం? ఓ ప్రక్కన యువత ఆ ఆ రకంగా వెళ్ళి ఓట్లు వేయటం, ప్రజల్లో ఒక కసి కనపడటం, కసిగా ఉంటే ఎలా ఉంటుంది అనేది ఈ ఎన్నికల్లోనే కనపడింది. కానీ అది కసి కాదు, ప్రేమ మీద, ప్రభుత్వం పైన ఉన్న ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనా తీరు గురించే ప్రజలు ఆ రకంగా తండోపు తండాలుగా వచ్చి బారులు తీరిన జనం ఎన్నికల్లో పోలింగ్ వేశారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెబుతున్నారు. సో అక్కడ కొంత ఆ సింక్ అయ్యే దాంట్లో కొంచెం కష్టతరంగా ఉంది. ఎందుకంటే యువత అనేక ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి వాళ్ళ స్వగ్రామాలకు వెళ్ళి క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేశారు అంటే అది దేని గురించి చేసి ఉంటారు? అది ప్రభుత్వం మీద కోపంతోనా, ప్రేమతోనా? ఇది కరెక్ట్గా అనాలిసిస్ చేసుకోవాలి. సో ఏ పార్టీ వాళ్ళు వాళ్ళకు అనుగుణంగానే చేసుకుంటూ ఉంటారు, కానీ అందులో వాస్తవాలను కరెక్ట్గా అనాలిసిస్ చేసుకుంటే ఆఫ్కోర్స్ బయటికి చెప్పలేకపోయినా వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. సో ముఖ్యంగా చదువుకున్న వారికైతే చాలా ఈజీగా తెలుస్తుంది. లేదంటే చుట్టుగా మనకు చుట్టూ ఉన్న గ్రామాలను లేదా మన చుట్టూ ఉన్న నాలుగేళ్లను మాత్రమే పరిశీలించి ఇదిగో బ్రహ్మాండంగా వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారని ఎవరికి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఏ విధంగా భావించిందో అదే విధానంలో ఆ ట్రాన్స్లోనే ఏ పార్టీ నేతలైనా ఉంటే ఖచ్చితంగా దెబ్బతింటారు. సో ఇప్పుడు prasanth kishor గారు కుండ బద్దలు కొట్టినట్లుగా పదే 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 ఈ వ్యాఖ్యలు చేయటం అంటే మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదు వైసీపీ వాళ్ళు గ్రహించండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ కాదు అనే ఉద్దేశం మరలా ఈయన తెలియజెప్పాలి అనే భావనలోనే చెప్పారో ఏమో కానీ మొత్తం మీద మరలా ఇంకోసారి చెప్పారు. సో ఇంకా ఈ ఫలితాలకు సంబంధించి జూన్ నాలుగో తేదీ, ఇంకా గట్టిగా ఎన్ని రోజులు, అఫ్కోర్స్ ఒకటో తేదీన ఎగ్జిట్ పోల్స్ కూడా వస్తాయి అనుకోండి. సో దాని తర్వాత నాలుగో తేదీన ఫలితాలు డైరెక్ట్గానే రాబోతున్నాయి. గట్టిగా మాట్లాడితే పది రోజుల మధ్యలో అడ్డం ఉంది. సో ఈ పది రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ముఖ్యంగా బెట్టింగులు జరుగుతున్నాయి చూసారా, ఆ బెట్టింగుల్లో కొంతమంది నిరుత్సాహంగా వైసీపీ కార్యకర్తలు ఉంటే దాన్ని జోష్ నింపేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చెప్పిన తర్వాత మరలా వైసీపీ కార్యకర్తలు కొంచెం ఊపు ఉత్సాహం వచ్చింది. మరలా దాని దగ్గరికి prasanth kishore నీళ్లు చల్లేసరికి మరలా ఇప్పుడు నిరుత్సాహపడిపోతూ ఉన్నారు. సో ఇక్కడ బెట్టింగులు అనేది మాత్రం వీలైనంత వరకు అవాయిడ్ చేసుకోండి ఎవరైనా సరే. అనవసరంగా మీరు మీ కుటుంబాలను నాశనం చేసుకోమాకండి. సో ఏదైనా సరే ఎన్నికల్లో మీరు ఒక పార్టీ తరపున ఉంటే ఆ పార్టీ అంటే పార్టీ తరపున అంటే పార్టీకి సపోర్ట్ చేసుకుంటే గెలిస్తే ఆనందపడతారు, ఓడిపోతే బాధపడతారు, అంతకుమించి చేసేది ఏముండదు. కానీ ఆర్థికంగా కూడా బెట్టింగ్లు కాసి మాత్రం ఇబ్బందులు పాలు కావద్దు అనేది మాత్రం నా యొక్క విన్నపం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీకి ఘోర ఓటమి తప్పదు అని చెప్పేసి ఏదైతే prasanth kishore గారు మరోసారి స్పష్టం చేయడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.